మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని ముప్పైవ వార్డులో ప్రజాపాలన కార్యక్రమం గందరగోళంగా మారింది. మున్సిపల్ అధికారులు వార్డు ప్రజలకు సరైన సమయం చెప్పకపోవడంతో ముందుగానే వచ్చిన వార్డు ప్రజలు తమ దరఖాస్తులు ఎవరికి ఇవ్వాలో తెలియక గుంపులు గుంపులుగా అధికారుల దగ్గరికి వెళ్లడంతో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఇక్కడున్న మున్సిపల్ సిబ్బంది కూడా ప్రజలకు సరైన అవగాహన కల్పించకపోవడంతో తమ దరఖాస్తులు తీసుకుంటారా లేదా అనే అయోమయంలో ఒకరిపై ఒకరు పడుతూ ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రజాపాలన దరఖాస్తు ఫాములు కూడా సకాలంలో తమ వార్డుకు అందలేదనే కార్యక్రమం సమయంలో అప్పటికప్పుడు ఫామ్ అందించి దరఖాస్తు చేసుకోవాలని ప్రజలకు చెప్పడంతో వారు ఇబ్బందులు పడుతున్నారని స్థానిక కౌన్సిలర్ చెన్న వీరయ్య పేర్కొన్నారు.
నా పేరు K Chinna Veeraiah, thirty ward councillor. ఇక్కడ ఈరోజు జరిగే ఐదు ఉచితాల గురించి ఏంటంటే ఇక్కడ వాళ్ళందరి మీ సేవా దాంట్లో వాళ్ళు అప్లై చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మున్సిపాలిటీ వాళ్ళు కరెక్ట్ టైం లోపల ఫామ్స్ ఇవ్వడం జరగలేదు. నిన్ననేమో ఐదు వందలు ఇచ్చిండ్రు, తర్వాత అవి అయిపోయినాయి ఆ రోజే. తర్వాత సాయంత్రం వరకు వెయిట్ చేసిన మళ్ళీ వాళ్ళు ఇవ్వలే. ఇంకోటి ఏంటంటే ఈరోజు పదకొండు గంటలకు ఫామ్స్ ఇవ్వడం జరిగింది వార్డ్ ఆఫీసర్కు. ఇది చాలా ఎట్లా ఉంటుందంటే రెండు రోజుల ముందే ఇస్తే ఇండ్లకై మీ ఇచ్చే అవకాశం ఉంటుండే, కానీ అట్లా ఇవ్వకుండా వాళ్ళే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ఇవ్వడము, కరెక్ట్ టైంకి ఇవ్వకపోవడము. ఆఫీస్కు శనివారం నాడు పోతే అప్పుడు ఇవ్వలేదు. తర్వాత ఆదివారం రోజు కూడా ఎవరన్నా ఇచ్చేవాళ్ళు ఉంటారేమని చూస్తే కూడా అక్కడ ఎవరు లేకుండ్రి. ఆ రోజు కూడా పోయి నేను వేస్ట్గానే రావడం జరిగింది. ఈరోజు పదకొండు గంటలకు ఫామ్స్ ఇస్తే అప్పుడు మేము డిస్ట్రిబ్యూట్ చేసి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా రద్దీ ఎక్కువైంది. జర ఏంటంటే అందరూ ఏ కుమ్మడిగా వచ్చినందుకు ఫామ్స్ ఇవ్వడము, తర్వాత వాళ్ళు ఫామ్స్ నింపి ఇవ్వడం అనేది లేటు జరిగింది. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళందరూ దయచేసి ఇక ముందు ఇటువంటి కార్యక్రమాలు జరిగితే బిఫోరే వన్ వీక్ ఇస్తే ఇండ్లకు పోయి ఇస్తారు ఇచ్చేవాళ్ళు, అది చేయాలని కోరుకుంటున్నా. ఇంకోటి ఇంకోటి ఏంటంటే వీళ్ళ వాళ్ళు ఫామ్స్ తీసుకునే సిట్టింగ్ సైట్ కానీ లేకుంటే సరిపోని ప్లేస్ సరిపోలేదు. ముఖ్యంగా ఇంకోటి ఎవరైతే ఉచితాలు చేయించుకోవడానికి వచ్చిండ్రో వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడ్డారు. అట్లా కాకుండా చూసుకునే బాధ్యత మున్సిపాలిటీదే. దీనికి సంబంధించిన వాళ్ళు ఇక ముందైనా దయచేసి ఇవన్నీ వసతులు కలిగించి ముందే ఏర్పాటు చేసుకునేటట్లుగా ఉండి, వాళ్ళు ఉదయమేమో ఎనిమిది గంటలకు అన్నారు, తర్వాతనేమో రెండు గంటల రెండు గంటలకు అన్నారు. ఇది జరగకుండా ఉండేది ఏంటంటే అదే రెండే ఉదయం అయిపోయింటే ఇంతవరకు కంప్లీట్ అయ్యే అవకాశాలు ఉంటుండే.
ఇంకోటి ఏంటంటే వృద్ధులు ఉంటారు, లేకుంటే ఏదన్నా వాళ్ళు నడవలేక నిడవలేక వాళ్ళు ఇక్కడికి చేరుకొని కర సరిగా టై ఇయ్య ఇవ్వలేక పోతారు. అటువంటి దృష్టిలో పెట్టుకొని కూడా క్యూ లైన్ పాటించేటట్లుగా పోలీస్ సిబ్బందిని ఇక్కడ నియమించలేదు. మెయిన్గా పోలీస్ సిబ్బందిని నియమించినట్లే చాలా పీస్ఫుల్గా ఉంటుండే. నా వార్డు లోపల ఏ కార్యక్రమం అయినా ఎటువంటి ప్రోగ్రాం అయినా చాలా మంచిగా జరుగుతుంది, డిసిప్లిన్గా జరుగుతుంది. ఇక ముందు కూడా దయచేసి ఈ ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ క్యూ లైన్లో ఉండి నిదానంగా ఓ నమోదు చేసుకునే వాళ్ళకు అవకాశం కలిగించాలి. ఎక్కువ మంది మంచిగా హ్యాపీగా ఫీల్ అయిపోవాలి. అటువంటి జరగకుండా చూసిండ్రు కనుక భవిష్యత్తు లోపల అట్లా జరగకుండా చూడాలని కోరుకుంటున్నాను.
నా పేరు ఎన్ సుదర్శన్, జిల్లా Congress party J B M chief coordinator. ముప్పయో వార్డులో ఈరోజు ప్రజాపాలన ప్రోగ్రాం అనేది ఆరంభమైంది. ఉదయం నుంచి కూడా ఇక్కడి ప్రజలు ఇక్కడ వేచి ఉండి ఇబ్బందులు పడుతుంటే కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము కౌంటర్స్ ఏర్పాటు చేసి కొంతమంది పిల్లల్ని అరేంజ్ చేసి ఇక్కడ ఫామ్స్ వాళ్ళకి నింపమని చెప్పి ప్రజలకు ఇక్కడ తోడ్పాటుగా ఉంటున్నాం మేము. ఇక్కడ వచ్చేసి ముఖ్యంగా మనకి మధ్యాహ్నం రెండు గంటలకు ప్రోగ్రాం అని చెప్పారు. ప్రజలకు కొంచెం కమ్యూనికేషన్ లోపం వల్ల ఉదయమే రావడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకి మరీ సర్ది చెప్తున్నాం మేము. ప్రోగ్రాం అనేది సాయంత్రం ఆరు గంటల వరకు ఇక్కడ కొనసాగుతుందని అధికారులు చెప్తున్నారు. ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మనకు ప్రజలకు ఇవ్వలేదు. దానికి చాలా చింతిస్తున్నాం మేము. మళ్ళీ అందుకొనికే పదే పదే మేము ప్రజలకి చెప్తున్నాము, సమయం పాటించండి, మీకు ఆరు తారీఖు వరకు మీకు ఫామ్స్ తీసుకుంటారు, ఒక రోజులో అయ్యే పని కాదు. కాకపోతే ఈరోజు సాయంత్రం ఆరు గంటల వరకు మనము ఇక్కడ ఫామ్స్ తీసుకుంటున్నాము. అధికారులతో కూడా మాట్లాడినాము. కాకపోతే ఇక్కడ ఆర్పీలు అనేవాళ్ళు మనకి కౌంటర్స్ లోపల మనకు ఎక్కువ ఉన్నా కానీ సగం మంది ఆర్పీలే వచ్చారు. ఇది చాలా విచారకరము, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఎందుకంటే ఆర్పీలు తక్కువ రావడం వల్ల ఇక్కడ ఉన్న జనాభా ఎక్కువ ఉంది. తొమ్మిది వందల తొంభై ఏడు కుటుంబాలు అంటే మనకు చాలా ఎక్కువ జనాభా ఉంది, మూడు వేల జనాభా వరకు ఉంది మనకు. ఒకటేసారి రావడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఆర్పీలది చాలా ఇబ్బందికరంగా మాకు మారింది ఇక్కడ. దయచేసి ఆర్పీల పైన తక్షణమే వాళ్ళకు చర్యలు తీసుకోవాలి. ఇంకోటి ఇక్కడ కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని మేము చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. ఇబ్బందులకు గురి కాకూడదు. ఖచ్చితంగా మేము సాయంత్రం వరకు ఇక్కడ ఉండి వాళ్ళకి సహాయ సహకారాలు ఏర్పాటు చేస్తామని చెప్తున్నాం.